రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి నుంచి మనకు కొత్త సంవత్సరం Viswavasu Nama Samvatsaram మొదలవుతోంది. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో పన్నెండు రాశులలో మూడో రాశి అయిన మిథున రాశి వారికి ఎలా ఉందో సవివరంగా తెలుసుకుందాం. ఈ ఉగాది సంవత్సరం మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. ఏడాది తొలి భాగంలో గ్రహాలు అనుకూలంగా ఉంటాయి. ఫలితంగా వారు ఆశించిన ఫలితాలు లభిస్తాయి. కానీ ఏడాది మధ్యలో కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. గురు, శని, రాహు, కేతువుల సంచారం వల్ల కొన్ని సందర్భాల్లో మానసిక ఆందోళన, అనుకోని ఖర్చులు, కుటుంబ సంబంధిత సమస్యలు ఎదురవుతాయి. అయితే సంతానం, ఉద్యోగం, వ్యాపారం వంటి అంశాల్లో మాత్రం పురోగతి సాధించగలరు. ఈ విషయంలో చాలా సంతృప్తి చెందుతారు. విశ్వావసునామ సంవత్సరంలో ఆర్థిక పరిస్థితి. ఆర్థిక వ్యవహారాల్లో ఈ సంవత్సరం ప్రారంభం కొంత మిశ్రమంగా ఉంటుంది. అనవసర ఖర్చులు పెరుగుతాయి. కొత్త పెట్టుబడులు ఆచితూచి వేయడం మంచిది. ఆగస్టు నెల తర్వాత మెరుగైన ధనయోగం ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. కొందరికి రియల్ ఎస్టేట్, భూమి కొనుగోలు అవకాశాలున్నాయి. అప్పులు, రుణ ప్రయత్నాలు మధ్య భాగంలో విజయవంతం కావచ్చు. విశ్వావసునామ సంవత్సరంలో మిథున రాశి ఆరోగ్య పరిస్థితి. ఈ సంవత్సరం మిథున రాశి వారికి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలుంటాయి. తొలి మూడు నెలల్లో మానసిక ఒత్తిడి, కంటి సమస్యలు, అలసట పెరిగే అవకాశం ఉంది. కాలం మారినప్పుడు జలుబు, దగ్గు, అలర్జీలు చికాకు పెడతాయి. ఆహార నియమాలు పాటించకుంటే జీర్ణ సంబంధిత సమస్యలు ఎదురవుతాయి. నడుం, మోకాళ్ల నొప్పులు, మధుమేహం ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. రెగ్యులర్ మెడికల్ చెకప్ చేయించుకోవడం మంచిది. విశ్వావసునామ సంవత్సరంలో వ్యాపారం మరియు ఉద్యోగం ఎలా ఉందంటే, వ్యాపారం చేసేవారికి ప్రారంభంలో కొంత మందకొండిగా సాగినప్పటికీ మే నెల తర్వాత స్పష్టమైన లాభదాయక పరిస్థితి ఏర్పడుతుంది. కొత్త పెట్టుబడులు సురక్షితంగా ఉండవచ్చు. భాగస్వామ్య వ్యాపారాలలో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం కలిసొస్తుంది. ప్రమోషన్లు, వేతన వృద్ధి అవకాశాలు ఉన్నాయి. అయితే మధ్యతరగతి ఉద్యోగులకు కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. మార్పులు, బదిలీలు ఉండొచ్చు. నెలవారీ రాశి ఫలితాలు. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. ఈ నెలలో శుభకార్యాలకు అనుకూలం. వృత్తిపరంగా అభివృద్ధి ఉంటుంది. ధనవృద్ధి సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్య సమస్యలు తక్కువగా ఉంటాయి. ప్రయాణాలలో లాభం ఉంది. మే రెండు వేల ఇరవై ఐదు. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు అవసరం. కోర్టు వ్యవహారాల్లో నిరాశ కలుగుతుంది. కుటుంబ సమస్యలు చికాకు పెడతాయి. స్నేహితుల సహాయంతో కొన్ని సమస్యలు పరిష్కారమవుతాయి. జూన్ రెండు వేల ఇరవై ఐదు. ఉద్యోగ రంగంలో ఒత్తిడి పెరిగే అవకాశం. ప్రయాణాలు అధికంగా ఉంటాయి. ఖర్చులు పెరిగినా లాభాలు కూడా కనిపిస్తాయి. రియల్ ఎస్టేట్, భూమి సంబంధిత లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. జూలై. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ధనయోగం ఏర్పడుతుంది. ఉన్నత అధికారుల సహాయంతో ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. విదేశీ ప్రయాణ అవకాశాలు వస్తాయి. ఆగస్టు. ఈ నెలలో వ్యాపారులకు మంచి లాభాలుంటాయి. కొత్త పెట్టుబడులకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యులతో అపార్థాలు దూరం చేయడం మంచిది.
సెప్టెంబరు ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్తలు తీసుకోవాలి. పెట్టుబడుల విషయంలో ఆలోచించి ముందుకు సాగండి. అనుకోని వ్యయాలు ఉండొచ్చు. ఉద్యోగస్తులకు ఒత్తిడిగా ఉంటుంది. అక్టోబర్ ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. ఊహించని లాభాలు రావచ్చు. కొన్ని విజయవంతమైన ప్రాజెక్టులు పూర్తవుతాయి. సంతాన విషయంలో మంచి వార్త వింటారు. నవంబర్ ఇంటి మార్పులు, భూమి కొనుగోలు, ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఆర్థికపరమైన కొన్ని సమస్యలు తలెత్తినా త్వరగా పరిష్కారం అవుతాయి. వ్యాపారులకు గట్టి పోటీ ఉంటుంది. డిసెంబర్ ఆరోగ్యం మీద శ్రద్ధ అవసరం. కుటుంబ గొడవలు తలెత్తే అవకాశం ఉంది. ధన విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగ ప్రయత్నాలు విజయవంతంగా సాగుతాయి. జనవరి రెండు వేల ఇరవై ఆరు ఉద్యోగంలో కొత్త అవకాశాలు వస్తాయి. వివాహ యోగం లభించే సూచనలు, వ్యాపారాలలో ఆశించిన ఫలితాలు లభిస్తాయి. అప్పులు తీరుతాయి. ఫిబ్రవరి కుటుంబంలో శుభకార్యాల యోగం. వ్యాపారులకు మంచి సమయం. విదేశీ అవకాశాలు వస్తాయి. ఆరోగ్యపరమైన సమస్యలు ఉండవు. మార్చి రెండు వేల ఇరవై ఆరు ఈ నెలలో ధన నష్టం, అనుకోని ఖర్చులు పెరిగే సూచనలు. అనవసరంగా ఎవరితోనూ గొడవలు పెట్టుకోవద్దు. కొత్త పెట్టుబడులకు ఇది మంచి సమయం కాదు.